Hi friends, welcome to my channel story book by Aradhya. చెలియ కోసం పార్ట్ 17. ఎలాగైనా రవి అన్నయ్యని కలిసి నిజం తెలుసుకోవాలి అని అనుకుంది శక్తి. మరుసటి రోజు ఉదయం చిన్నికి చెకప్ ఉందని చెప్పి హాస్పిటల్కి తీసుకెళ్లాడు మౌర్య. రంగీని శక్తికి తోడుగా ఉండమని చెప్పి వెళ్ళాడు. మౌర్య వాళ్ళు వెళ్ళి రావడానికి కనీసం 5-6 గంటలు పడుతుంది. రంగేమో కిచెన్లో బిజీగా ఉంది. ఇదేమైనా నాకు ఉపయోగపడుతుందా అని ఆలోచించింది శక్తి. మెల్లగా హాల్లో ఏదో వాకింగ్ చేస్తున్నట్టు అటు ఇటు తిరుగుతూ మౌర్య రూమ్ డోర్ వెనక్కి నెట్టి చూసింది. కానీ అది లాక్ అయి ఉంది. ఛ, మంచి ఛాన్స్ మిస్ అయ్యింది అని తనలో తాను అనుకొని సోఫాలో కూర్చుంది శక్తి. ఏదో ఆలోచనలో ఉన్న శక్తిని చూసి, అమ్మ కాఫీ ఏమైనా తాగుతావా అని అడిగింది రంగి. వద్దు రంగి, ఇప్పుడేం వద్దు అంది శక్తి. పోనీ జ్యూస్ ఏమైనా చేసివ్వనా, చూస్తుంటే నీరసంగా ఉన్నట్టున్నారు అని అంది రంగి. వద్దు అని చెప్పే కంటే ఏదో ఒకటి తీసుకొనిరా అని రంగికి చెప్పి కళ్ళు మూసుకొని ఆలోచనలో ఉంది శక్తి. ఇప్పుడు రవి అన్నయ్యను కలిసి ఏదైనా విషయం తెలుసుకునే ప్రయత్నం చేస్తే ఎలా ఉంటుంది అని ఆలోచన రాగానే వెంటనే ఫోన్ తీసుకొని రవికి కాల్ చేస్తూ రూమ్లోకి వెళ్ళింది శక్తి. మొబైల్లో డిస్ప్లే అవుతున్న పేరు చూసి నవ్వుతూ లిఫ్ట్ చేశాడు రవి. చెప్పమ్మా, ఎలా ఉన్నావు, హెల్త్ బాగుందా అని అడిగాడు. ఫైన్ అన్నయ్య, బాగుంది, నీతో కాస్త మాట్లాడాలి అన్నది శక్తి. చెప్పు, దాంట్లో ఏముంది అన్నాడు రవి. ఇలా ఫోన్లో కాదన్నయ్య, డైరెక్ట్గా నిన్ను కలవాలి, నీకు వీలైతే మా ఇంటికి దగ్గరలో ఉన్న వెంకటేశ్వర స్వామి గుడి దగ్గరికి రాగలవా, నేను అక్కడికి వస్తాను అని చెప్పింది శక్తి. మౌర్య ఇంట్లో లేడా అని అడిగాడు రవి. లేడు, చిన్నిని తీసుకొని హాస్పిటల్కి వెళ్ళాడు, మీకు వీలైతే రండన్నయ్య అని అడిగింది శక్తి. ఇందులో రావడానికి నాకేం ఇబ్బంది ఉంది, ఖచ్చితంగా వస్తాను అని రవి కాల్ కట్ చేయబోతుంటే, అన్నయ్య ఒక్క నిమిషం, నేను కాల్ చేసి కలవడానికి రమ్మన్న విషయం మాత్రం మౌర్యకి ఎట్టి పరిస్థితుల్లోనూ తెలియకూడదు. నీ ఫ్రెండ్ని నేనేం మోసం చేయట్లేదు, కానీ కొన్ని విషయాల కోసం ఇలా ఈ విషయాన్ని హైడ్ చేయాల్సి వస్తుంది, అర్థం చేసుకుంటావు కదా అని అడిగింది శక్తి. శక్తి తనని ఏం అడగదలుచుకుందో ఒక అంచనాకి వచ్చేశాడు రవి. సరే నేను చెప్పను, నువ్వు కంగారు పడకుండా నిదానంగా జాగ్రత్తగా రా, నేను అరగంటలో వచ్చేస్తాను అని చెప్పి కాల్ కట్ చేశాడు రవి. ఫోన్ కట్ చేసి డోర్ వైపు తిరిగేసరికి రంగి ఎదురుగా నిలబడి శక్తిని చూస్తూ ఉంది, చేతిలో జ్యూస్ గ్లాస్ పట్టుకొని. రంగిని అలా చూడగానే ఒక్క క్షణం కంగారుగా అనిపించింది శక్తికి. ఒకవేళ తను ఏమైనా రవితో మాట్లాడేది విన్నదా అని, వింటే స్వామి భక్తితో మౌర్యకి ఏమన్నా చెప్తుందో ఏమోనని. కానీ రంగి చాలా ప్రశాంతంగా నవ్వుతూ వచ్చి, ఈ టైంలో కాఫీ ఎందుకని జ్యూస్ చేసి తీసుకొచ్చానమ్మా, జ్యూస్ తాగి రెస్ట్ తీసుకో, నేను వంట పనిలో ఉంటాను, ఏదైనా అవసరమైతే నన్ను పిలువు అని చెప్పి కిచెన్లోకి వెళ్ళింది రంగి. రంగి మాటలను బట్టి తనేం వినలేదని అర్థమైంది శక్తికి. జ్యూస్ తాగేసి కాస్త ఫ్రెష్ అప్ అయిపోయి మెల్లగా హాల్లోకి వచ్చింది శక్తి.
హాల్లో కూర్చున్న శక్తిని చూసి, ఏంటమ్మా రెస్ట్ తీసుకోకుండా ఇలా వచ్చావు బయటకి అని అడిగింది రంగి. ఏం లేదు రంగి, మొన్న నాకు తెలిసిన వాళ్ళు చనిపోయారు అని చెప్పాను కదా, ఎందుకో అప్పటి నుంచి కాస్త కూడా మనశ్శాంతిగా ఉండటం లేదు. ఇక్కడ దగ్గరలో గుడి ఉంది కదా, అలా వెళ్ళి ఇలా వచ్చేస్తాను అంది శక్తి. అయ్యో అదేంటమ్మా అలా అంటావు, అయినా నువ్వు గుడికి వెళ్ళకూడదు కదా తల్లి, అయినా ఈ టైంలో గుడి కూడా మూసుంటారు, ఇప్పుడు ఎందుకు ఇబ్బంది, కావాలంటే మౌర్యబాబు వచ్చాక సాయంకాలం గుడికి వెళ్ళొచ్చు కదా అన్నది రంగి. నీ స్వామి భక్తి తగలయ్యా, మౌర్య తన పక్కనుంటే రవి అన్నయ్యతో మౌర్య గురించే ఎలా మాట్లాడగలను అని తనలో తాను అనుకొని, అలా కాదులే రంగి, అయినా నేను గుడిలోకి వెళ్ళను, గుడి బయట గోపురం చూసి నమస్కరించుకొని ఓ 5 నిమిషాలు కూర్చొని మళ్ళీ వచ్చేస్తాను. నువ్వు కంగారు పడి మౌర్యకి ఫోన్ చేయకు, అసలే తను హాస్పిటల్లో ఉంటాడు. అరగంటలో వచ్చేస్తాను, నాకేం ఇబ్బంది లేదు. ఇదిగో ఫోన్ కూడా తీసుకెళ్తున్నా, ఏదైనా అవసరమైతే నీకే ఫోన్ చేస్తా, సరేనా అని రంగిని కన్విన్స్ చేసి అడుగు బయట పెట్టబోయింది శక్తి. అమ్మ జాగ్రత్త, నేను తోడుగా వస్తాను, నిన్నొక్కదాన్ని పంపించడం నాకు ఇష్టం లేదు అన్నది రంగి. అయ్యో నువ్వు వస్తే నేను రవి అన్నయ్యతో ఎలా మాట్లాడగలను అని, నేనేమన్నా చిన్నపిల్లనా రంగి, అరగంటలో వచ్చేస్తాను, నువ్వు కంగారు పడకు. అయినా నువ్వు నాతో పాటు వస్తే మౌర్య వాళ్ళు వచ్చేసరికి వంట పని అయిపోదు, చిన్ని రాగానే ఆకలి అంటుంది, ఎందుకు తనని ఇబ్బంది పెట్టడం, దగ్గరే కదా, నేను వెళ్ళొస్తా అని చెప్పింది శక్తి. నిజమే, నేను బయటకు వెళ్తే వంట పని ఆగిపోతుంది, చిన్ని అమ్మ ఆకలి అంటే మౌర్య బాబు అస్సలు ఒప్పుకోడు అని తనలో తాను అనుకొని, సరే అమ్మ అరగంట చూస్తాను, నువ్వు రాకపోతే నేనే వస్తానమ్మా, లేకపోతే మౌర్యబాబు దగ్గర నాకు మాటొచ్చేస్తుంది అన్నది రంగి. అలాగే త్వరగా వచ్చేస్తాను, నువ్వు కంగారు పడి రావాల్సిన పని లేదు, వంట పనుంది మర్చిపోవద్దు అని తనకు తోచిన ఇంకో 2 కూరలు చెప్పింది శక్తి రంగిని డైవర్ట్ చేయడానికి. అక్కడ రవి కూడా శక్తి దగ్గరికి రావడానికి బయలుదేరాడు. చెప్పినట్టే అరగంటలో గుడికి చేరుకున్నాడు. రవి వెళ్ళేసరికి అక్కడ గుడికి బయటనే కాస్త చెట్టు నీడలో కూర్చొని ఉంది శక్తి. రవిని చూడగానే అన్నయ్య ఇక్కడ అంటూ తను కూర్చున్న చోటు చూపించింది. ఇద్దరూ కలిసి గుడి ఆవరణలో కూర్చున్నారు. ఏంటమ్మా ఏదైనా సమస్య, ఒంటరిగా రమ్మన్నావు అని అడిగాడు రవి. సూటిగా నేను ఒక విషయం అడుగుతాను, నాకు నిజం చెప్పాలి. నన్ను నీ చెల్లెల్ని అని అంటావు కదా, నిజంగా నీ చెల్లినే అనుకొని ఉన్నదున్నట్టు నిజం చెప్పాలి నాకు అన్నది శక్తి. నిజాలే చెప్తాను, నాకు కొన్ని ఎథిక్స్ ఉన్నాయి, ఇది గుడి అన్నాడు రవి. సరే అయితే నీకు నేను ఇంతకు ముందే తెలుసా అని అడిగింది శక్తి. తెలుసు అన్నాడు రవి. మరి మౌర్యకి అని అడిగింది శక్తి వెంటనే. రవి మౌనంగా ఉంటే, చెప్పాలన్నయ్య, నాకు సమాధానం కావాలి. అసలు నేను మౌర్య దగ్గరికి రాకముందే మౌర్య కూడా తెలుసా నేనెవరో అని అడిగింది శక్తి. రవి నుండి ఇంకా సమాధానం రాలేదు. నిజమే చెప్తానన్నావన్నయ్య అన్నది శక్తి ఇంకోసారి గుర్తు చేస్తూ. మౌర్యకి తెలుసు అని మాత్రమే సమాధానం రావాలి అని తన మనసులో గట్టిగా కోరుకుంది శక్తి. నువ్వెవరో నాకే కాదు, మౌర్య కూడా నువ్వు ఇక్కడికి రాకముందే తెలుసు అని చెప్పాడు రవి నిదానంగా.
మౌర్యకి తనెవరో ఇంతకు ముందు తెలుసు అని రవి నోటి నుండి వినగానే చాలా సంతోషంగా అనిపించింది. తన ఊహ నిజమైంది. అంటే నా జీవితంలో 2 సంవత్సరాల నుంచి మౌర్య ఉన్నాడు. కాకపోతే నేను అది గుర్తించలేదు. ఎందుకో నాకు తెలియదు. ఇప్పుడు తెలుసుకోవాలి అని అనుకున్న శక్తి, మొదటిసారి మౌర్య నన్ను ఎక్కడ చూశాడు? నీకు ఖచ్చితంగా తెలిసే ఉంటుందన్నయ్య. తెలియదు అని మాత్రం చెప్పకు. ఎందుకంటే నువ్వు మౌర్య బెస్ట్ ఫ్రెండ్వి. తన లైఫ్లో చాలా ఇంపార్టెంట్ విషయాలు నీకు తెలియకుండా ఉండదు. ఆ నమ్మకంతోనే నిన్ను అడిగానన్నయ్య, చెప్తావు కదా అన్నది శక్తి. చెప్తాను. 2 సంవత్సరాల క్రితం మా ఇద్దరి కాలేజ్ అయిపోయిన తర్వాత ట్రిప్లో తంజావూరు వెళ్ళాం. ఆ గుడి కట్టి 1000 సంవత్సరాలు అయ్యిందంట. సిమెంటు, ఇసుక లాంటివి వాడకుండా రాళ్ల మధ్య ఇంటర్లాకింగ్ టెక్నిక్తో అప్పట్లోనే అంత పెద్ద నిర్మాణం చేశారు అంటే చూడాలనిపించింది. అందుకే గుడి నిర్మాణంని చూద్దామని తంజావూరు వెళ్ళాం. ఆ రోజు జనం బాగా ఉన్నారు. దర్శనం టైం పట్టేలా అనిపించి గుడి చుట్టూ చూద్దామని వెళ్ళాం. బయట నుండే స్వామివారి దర్శనం జరిగింది. స్వామివారు అతిపెద్ద శివలింగ రూపంలో దర్శనమిస్తారు. కానీ అమ్మవారిని చూడాలంటే చాలా పెద్ద లైన్ ఉంది. స్వామివారి దర్శనం కష్టంగానే జరిగింది. కానీ దేవీ దర్శనం కోసం మాత్రం కొంచెం కష్టపడాలి అన్నాడు రవి. ఏం చేద్దాం మౌర్య అని రవి పిలుస్తున్నా కూడా వినిపించుకోకుండా ఎక్కడో చూస్తూ ఉన్నాడు మౌర్య. మౌర్య, నిన్నే పిలుస్తున్నాను అన్నాడు రవి. నాకు నా దేవి దర్శనం అయ్యింది అన్నాడు మౌర్య ఏదో లోకంలో ఉన్నట్టు. ఏం మాట్లాడుతున్నావురా? అమ్మవారి దర్శనానికి లైన్ చాలా పెద్దగా ఉంది. లోపలికి వెళ్లాల్సిందే, ఇక్కడ నుండి కనిపించదు అన్నాడు రవి. నాకు నా దేవి దర్శనం అయ్యింది అని మౌర్య అంటుంటే మౌర్య చూసిన వైపు చూశాడు రవి కూడా. అప్పుడు చూశాడు రవి కూడా మొదటిసారి శక్తిని. ఎరుపు ఆకుపచ్చ లంగా ఓణీలో చూడగానే కట్టిపడేసేలా ఉంది శక్తి. మౌర్య అలా చూస్తూనే ఉన్నాడు శక్తి వైపు, రవి పిలుస్తున్నా కూడా పట్టించుకోకుండా.
మౌర్య, అలా కాదు, ఇలా వెళ్ళాలి అని రవి పిలుస్తున్నా కూడా వినకుండా శక్తి వెనకే వెళ్ళాడు మౌర్య. కాసేపటికి శక్తి ఎటువైపు వెళ్ళిందో కనబడలేదు మౌర్యకి. అటు ఇటు చూస్తూ ఉంటే, రేయ్ మనం ఎందుకు ఇక్కడికి వచ్చాం, నువ్వేం చేస్తున్నావు అని అడిగాడు రవి. ఎందుకొచ్చానో గుర్తులేదు, ఏం చేస్తున్నానో అర్థం కావడం లేదు. తను కనిపించడం లేదు, ఎక్కడికి వెళ్ళిందో. నువ్వు అటువైపు చూడు, నేను ఇటువైపు చూస్తాను. జనాలేంట్రా బాబు ఇంతమంది ఉన్నారు, పనిగట్టుకొని అందరూ ఒకే రోజు వచ్చినట్టు. ఇంతమందిలో తనని ఎక్కడని వెతకాలి అని విసుగ్గా అన్నాడు మౌర్య శక్తి మిస్ అయ్యిందని. పెద్ద మైసూర్ మహారాజు వస్తున్నాడని వాళ్ళకి తెలియక వచ్చారు. వాళ్ళ వల్ల నీకు డిస్టర్బెన్స్ అవుతుందని వాళ్ళకి తెలియదు కదా పాపం అన్నాడు రవి.
ఏంట్రా కౌంటరా అన్నాడు మౌర్య. మరి లేకపోతే ఏంటి? ఎవరో ఊరు పేరు తెలియని ఒక అమ్మాయి ఏదో ఫ్లాష్ లాగా కళ్ళ ముందు నుంచి వెళ్ళిపోతే తనేదో నీకోసమే పుట్టినట్టు దేవి దేవి అని కలవరిస్తున్నావు. కనీసం తన పేరైనా తెలుసా నీకు? ఇంతమందిలో ఆ పిల్ల కోసం పిచ్చోడిలా అటు ఇటు తిరుగుతున్నావు. నీకోసం నేను తిరగాలి, కనీసం నువ్వొక్కసారైనా కన్నెత్తి చూస్తే చాలు అని మన కాలేజీలో ఎంతోమంది నీ వెంట పడ్డారు. వాళ్ళని లైట్ తీసుకొని ఇప్పుడేమో విచిత్రంగా ఎవరో తెలియని అమ్మాయి కోసం నువ్విలా తిరుగుతుంటే నాకు అర్థం కావట్లేదు మరి అన్నాడు రవి. రే నిజమే, తన ఊరు పేరు తెలియదు, ఒక ఫ్లాష్ లాగే వచ్చింది. ఏమో ఇంకోసారి తను కనబడుతుందేమో, ట్రై చేస్తే తప్పేంటి? సరే నీ మాట ప్రకారం ఇంకోసారి కనుక తను నాకు కనబడితే తను నాదే, ఇది ఫిక్స్. నువ్వు కూడా ఫిక్స్ అయిపో. ఇంకో విషయం రోయ్, తను నీ చెల్లి, తన పేరు ఊరు అని తల వెనుక చేయి పెట్టి అనుకుంటూ ఉన్నాడు మౌర్య. చెప్పరా పేరు ఊరు చెప్పు, లేకపోతే నువ్వే పెట్టకూడదా? ఒక పేరు పెట్టేసి తనకొక ఊరు నువ్వే సెట్ చేసేయ్. రెండోసారి కనబడితే తను నీదే అని ఫిక్స్ అయ్యావు కదా, అలాగే తనకొక పేరు పెట్టి నువ్వు కూడా ఫిక్స్ అయిపో అన్నాడు రవి. ఏంట్రా జోకా? సరే ఇప్పుడు చెప్తున్నా విను, తను కనుక నాకు ఇంకోసారి కనబడితే తను నాదే. ఇక పేరంటావా? ఇందాక దేవి దేవి అని అన్నాను కదా, ఇక మీదట తన పేరు దేవి. తన అసలు పేరు ఏదైనా కానీ నాకు అనవసరం. నేను తనకు పెట్టుకున్న పేరు దేవి, నేను అలాగే పిలుస్తాను. ఇక తన ఊరంటావా? నేనెక్కడుంటే తనది ఆ ఊరే అన్నాడు. అబ్బో ఈ మౌర్య సారికి కొత్త కొత్తగా మాటలొస్తున్నాయి అన్నాడు రవి నవ్వుతూ. సరే సరే అలానే వస్తాయి కానీ ముందు నువ్వు వెళ్ళి నీ చెల్లిని వెతికే పనిలో ఉండు, నేను ఇటువైపు వెళ్తాను అని చెప్పి మౌర్య ఇంకో వైపుకు వెళ్ళాడు. ఓ 10 నిమిషాల తర్వాత శివాలయం ఎదురుగా ఉన్న పెద్ద నంది విగ్రహం వద్ద ప్రదక్షిణ చేస్తూ కనబడింది శక్తి మౌర్యకి. ఆ క్షణంలోనే రవి కూడా శక్తిని చూశాడు దూరం నుంచి. రవిని చూసిన మౌర్య, చెప్పానా తను కనిపించింది, ఇక తను నాదే అన్నాడు మౌర్య నవ్వుతూ. సరే సరే అని మౌర్య దగ్గరకు వచ్చాడు రవి. రవి తనకి దగ్గరగా రాగానే, నేను నీ చెల్లిని వెనక వెళ్తాను, ఒక ఫోటో తీ. ఫోటో అంటే ఏదో ఒకటి కాదు, ఈ క్షణం నా లైఫ్ లాంగ్ గుర్తుండేలా అందంగా ఉండాలి అని చెప్పేసి ఫోన్ రవి చేతిలో పెట్టేసి శక్తి వెనక అడుగులు వేసుకుంటూ వెళ్ళాడు మౌర్య. మీ ఇద్దరికీ ఇక్కడేమైనా ప్రీ వెడ్డింగ్ ఫోటోషూట్ జరుగుతుందా అందంగా తీయడానికి? తీసేదే దొంగతనంగా, మళ్ళీ అందులో అందంగా అంట. ఎవరైనా ఇలా అమ్మాయిని దొంగచాటుగా ఫోటో తీస్తున్నామని తెలిస్తే కాళ్ళు చేతులు విరగ్గొడతారు. నాకు కాళ్ళు చేతులు చాలా అవసరంరా నాయనా అనుకున్నాడు రవి వెళ్తున్న మౌర్యని చూస్తూ. ఆ క్షణంలో ఒక ఫోటో తీశాడు రవి భయం భయంగా. ఇప్పుడు శక్తి చూసిన మొదటి ఫోటో ఆ రోజు తీసిందే.
ఓకే డన్, ఫోటో తీశాను అని రవి సైగ చేయగానే మౌర్య రవి దగ్గరకొచ్చాడు. ఆ తర్వాత శక్తి వెనక ఫాలో అవ్వటం మొదలు పెట్టారు రవి మౌర్య ఇద్దరు. బావా, మన చెల్లి తమిళమ్మాయో మలయాళీనో అన్నాడు రవి. మాట వరసకు కూడా తను తెలుగమ్మాయి అని నీ నోటి వెంట రాదా? కనీసం కన్నడ అమ్మాయి అయినా అనుకోవచ్చు కదరా, కనీసం సగం సగమైన భాష అర్థమవుతుంది అన్నాడు మౌర్య. అబ్బా, ఇక్కడికి చాలామంది టూరిస్టులు వస్తుంటారు మనకిలాగానే. తను ఏ స్టేట్ అమ్మాయో మనకెలా తెలుస్తుంది? అదేందో నేను తెలుగు అమ్మాయి అనుకోగానే తను తెలుగు తెలిసిన అమ్మాయి అయ్యేట్టు అన్నాడు రవి. మాటే కదా అంటే నీ సొమ్మేం పోతుందా పాజిటివ్గా ఒక మాట అంటే అన్నాడు మౌర్య. నా సొమ్మేం పోదు, నీదేవి వెళ్ళిపోతుంది. నువ్వు ఇక్కడే నా క్లాస్ తీసుకుంటూ ఉంటే మళ్ళీ తప్పిపోతుంది. ఆ తర్వాత నన్నేమనకూడదు అన్నాడు రవి. నిన్ను అని మౌర్య రవి మీదకొస్తుంటే అక్క అని పిలుపు విని వెనక్కి తిరిగి చూసింది శక్తి. అంతే, మౌర్య గుండె ఒక్క క్షణం ఆగి కొట్టుకుంది. ఎందుకంటే శక్తి వెనక్కి తిరిగి మౌర్య వైపే చూస్తూ నిలబడింది. శక్తి అలా వెనక్కి తిరిగేసరికి అక్క అని పిలుపు విని పొరపాటున పిలిచింది నేను అనుకోదు కదా అని కంగారు పడిపోయాడు మౌర్య రవి చేతులను గట్టిగా పట్టుకొని. అంతలోనే మౌర్య వెనక నుండి రవి మౌర్యలను వేరు చేస్తూ వాళ్ళ మధ్యలో నుంచి ముందుకు వెళ్ళాడు కిరణ్ శక్తి దగ్గరికి. అమ్మయ్య, బ్రతికిపోయాను, అక్క అని పిలిచింది నేనే అనుకుని నా వైపు చూస్తుంటే కంగారుగా అనిపించింది అన్నాడు మౌర్య. మౌర్య కంగారు చూసి నవ్వుకున్నాడు రవి. అయినా నువ్వు భలే అదృష్టవంతుడివి బావా, లేకపోతే చూసావా మా చెల్లి తెలుగమ్మాయే అయిపోయింది. ఏ కన్నడియనో తమిళమ్మాయో మలయాళీనో అయి ఉంటే నీకు చాలా కష్టంగా ఉండేది. నీ లవ్కి లాంగ్వేజ్ ప్రాబ్లం అయ్యేది బావా. ఇప్పుడు నీకు ఆ సమస్య కూడా లేదు, చక్కగా కమ్యూనికేట్ చేస్తూ లవ్ చేసుకోవచ్చు. పద, మా చెల్లి ఎక్కడికి వెళ్తుందో చూసి ఫాలో అయిపోదాం అన్నాడు రవి. ఎక్కడికి వెళ్ళావురా ఇంతసేపు, నాతోనే ఉన్నావు కదా అని అడిగింది శక్తి. నీ వెనకే వస్తున్నా, ఇక్కడ ఈ జనం చూసావా ఎంతమంది ఉన్నారో, వెనకబడిపోయాను. అయినా ఇంత రష్ ఏంటో అన్నాడు కిరణ్. హాలిడేస్ కదా, ఆ మాత్రం ఉండరా అంటూ ముందుకు వెళ్ళిపోయారు ఇద్దరు. మౌర్య ఆ రోజంతా శక్తికి దూరంగా ఉండి తనని గమనిస్తూనే ఉన్నాడు. అలానే ఫాలో అయ్యి శక్తి వివరాలు తెలుసుకున్నాడు. కానీ తన దగ్గరికి మాత్రం ఎప్పుడూ వెళ్ళలేదు. వెళ్ళే అవకాశం మౌర్యకి రాలేదు. ఇంతేనమ్మా నీ గురించి నాకు తెలిసింది. నేను మొదటిసారి నేను తంజావూరు గుడిలో చూశాను. నేను చూసింది ఆ రోజే. మళ్ళీ ఆ తర్వాత నిన్ను ఆఫీస్లోనే చూడ్డం. మధ్యలో నేనెప్పుడూ నిన్ను చూడలేదు. ఆ రోజు నేను మౌర్య ఇద్దరం నిన్ను వెతుక్కుంటూ వచ్చాం. నీ వివరాలు తెలుసుకున్నాం. కానీ వెంటనే నేను జర్మనీ వెళ్ళడం వల్ల మళ్ళీ నిన్ను చూడలేదు. మౌర్య కూడా తన ఇంట్లో సమస్యల వల్ల నీ దగ్గరికి రాలేదని అనుకున్నాను. కానీ మీ ఇద్దరిని ఒకేసారి ఆఫీస్ దగ్గర చూసేసరికి నేను షాక్ అయ్యాను. తర్వాత మౌర్యని అడిగితే వివరంగా చెప్పాడు. నీకు అనుకోకుండా యాక్సిడెంట్ జరగడం, తనే నిన్ను సేవ్ చేయడం అవన్నీ నీకు అప్పుడే చెప్పాలనిపించింది.
కానీ మౌర్య నన్నేమీ నీకు చెప్పొద్దు అన్నాడు. ఎందుకంటే తను నీ నుండి ఏదో ఆశిస్తూ హెల్ప్ చేస్తున్నాను అని నువ్వు అనుకుంటే అది మొదటికే మోసం వస్తుంది. ఎక్కడ నువ్వు తనని మిస్అండర్స్టాండ్ చేసుకుంటావో అని భయపడ్డాను అంతే, అంతకు మించి ఇంకేం లేదు. నాకు తెలిసినంత వరకు చెప్పాను శక్తి అన్నాడు రవి. అంతలోనే రంగి కాల్ చేయడంతో thanks అన్నయ్య, నాకు విషయం చెప్పినందుకు, నేను వెళ్ళాలి. మరోసారి చెప్తున్నా, మౌర్యకు మాత్రం ఇలా నేను మిమ్మల్ని కలిసిన విషయం చెప్పొద్దు. నాకు కొంచెం టైం కావాలి, మౌర్య వాళ్ళ ఇంటికొచ్చే టైం అయింది, నేను వెళ్ళాలి అని చెప్పి ఇంటికి వెళ్ళిపోయింది శక్తి. రవి అక్కడి నుండి వెళ్తున్న శక్తినే చూస్తూ, నేను నీకు నిజమే చెప్పాను, కానీ పూర్తిగా కాదు. నువ్వు బాగుండాలి శక్తి, అలానే మౌర్య కూడా. వాడు బాధపడటం నాకు ఇష్టం లేదు. చూద్దాం మీ ఇద్దరి జీవితాలు ఏ తీరానికి చేరుతాయో. అన్నీ అనుకున్నట్టు జరిగుంటే ఈ పాటికి మీకు పెళ్ళై సంతోషంగా ఉండేవాళ్ళు. ఏం చేస్తాం, ఎవరి జీవితం ఏ క్షణాన ఏ విధంగా మారుతుందో ఎలా తెలుస్తుంది. అంతా మంచి జరగాలి, నువ్వు వాడు ఇద్దరు బాగుండాలి అని కోరుకోవడం తప్ప నేనేం చేయగలను అని తనలో తాను అనుకున్నాడు రవి. ఓకే ఫ్రెండ్స్, ఆ తర్వాత ఏం జరిగిందో తర్వాతి భాగంలో చూద్దాం. మీకు ఈ కథ నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Please subscribe to my channel.